సకలాశీర్వాదములకు కారణభూతుడివైన మా దేవ, మా ప్రభ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి వేలాది వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ఈ సమయం ముందు బిడ్డలు చక్కని పాటల ద్వారాగా, వాయిద్యాల ద్వారాగా మమ్మల్ని ఎంతగానో స్తుతించి ఘనపరిచి మహింపరిచారు. కొద్ది నిమిషాలు నిలబడి మాటలు మాట్లాడుచుండగా ఈ స్థలంలోకి మీరే వచ్చి నాతో మాతో మీరే మాట్లాడమని, ప్రతి ఒక్కరికి వినగల చెవులను గ్రహించే మనసు అను అనుగ్రహించి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంచిది. మరి రోజున బుధవారము కొద్ది నిమిషాలు ప్రభు యొక్క మాటలని శ్రద్ధగా విందాం. దేని గురించి మనం విందామని ఆలోచన చేస్తే సహాయము అనేటువంటి విషయం గురించి మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి సహాయాలు చాలా రకాలుగా అనేకులకు సహాయం చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే మనుషులు చేసే సహాయాలు వేరు, ప్రభు చేసేటువంటి సహాయం వేరు. మనుషులు చేసేటువంటి సహాయం ఎలాగుంటుంది, ప్రభు చేసే సహాయం ఎలాగుంటుందంటే, మనుషులు చేసే సహాయంలో విజయం పూర్తిగా ఉండకపోవచ్చు. చిన్న అవసరత ఏదో తీరటానికే కానీ సమృద్ధి అయినటువంటి ఆదరణ అనేటువంటిది మనకు దొరకదు. కానీ దేవుడు చేసేటువంటి సహాయంలో తృప్తి ఉంటుంది, ఎప్పుడు కూడా విజయం కలుగుతూ ఉంటుంది. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో దావీదు గారు రాసినటువంటి కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నట్లయితే, కీర్తన గ్రంథం పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఉన్నటువంటి మాటల్ని మనం చదువుకున్నట్లయితే చక్కటి విషయాలు ప్రభు మనతోటి కీర్తనాకారుడైన దావీదు గారి ద్వారాగా మనతోటి సెలవిస్తూ వచ్చాడు. నేను చదువుతున్నాను చూడండి. కీర్తన గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో ఉన్నటువంటి విషయము, నీ సహాయం వల్ల నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారమును దాటుదురు అని చెప్తున్నాడు. అంటే నీ సహాయము వలన అనే పదాన్ని ఎవరికి గురించి మాట్లాడుతున్నాడంటే సృష్టికర్త అయినటువంటి దేవుని గురించి. దేవుడితో మాట్లాడుతున్నప్పుడు లేక దేవుని దగ్గర చేస్తున్నటువంటి ప్రార్థన విధానాన్ని బట్టి ఏమంటున్నాడంటే, దావీదు గారు ప్రభు దగ్గరకు కూర్చొని లేక ప్రభు సన్నిధిలో కానీ తన ప్రార్థనా గదిలోను కానీ మోకరించి ఆయన మాట్లాడుతున్నటువంటి చేస్తున్నటువంటి ప్రార్థన ఏమిటంటే, నీ సహాయం వల్ల నేను సైన్యమును జయింతును అన్నాడు. అంటే అనేకమైనటువంటి యుద్ధాలకు వెళ్ళాను, అనేకులతో యుద్ధం చేశాను, గొప్ప సైన్యముతో యుద్ధం చేశాను. కానీ ఎంత యుద్ధం చేసినా నా ఖడ్గబలము కాదు, నా బలము కాదు, నా గొప్పతనం కాదు, కానీ నీ సహాయం వలన సైన్యమును జయింతును. నేను జయం కలిగిందంటే అది నీ సహాయం వల్లనే. కనుక నీ మాటను మనం ఉపయోగిస్తున్నప్పుడు మన జీవితాల్లో దీన్ని అప్లై చేసుకున్న సందర్భాలను చూస్తున్నప్పుడు ఏమిటి అంటే, ప్రభు సహాయం వల్ల ఏదైనా సాధించగలము, సాధిస్తాము. మనుషుల సహాయం వ్యర్థం అన్నాడు. ఏమంటది? మనుషుల సహాయము వ్యర్థమది. మనం ఏ విషయాల్లో మనం వెళుతున్నా, ఒక చదువు విషయం కానీ, ఉద్యోగమే కానీ, వ్యాపారమే కానీ, లేకపోతే వ్యవసాయమే కానీ, ఏ విషయాల్లో మనం వెళ్తున్నా ప్రభు సహాయంతో మనం ముందుకు వెళ్ళాలి. మన వ్యక్తిగతంగా మన శరీర బలము ఎంత ఉపయోగపడదు, లేక మనకున్నటువంటి నాలెడ్జి కానీ టాలెంట్ కానీ ఉపయోగపడదు. ప్రభు సహాయం చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. కనుకనే ఈ విషయాలు చాలా జాగ్రత్త. నేను చాలాసార్లు గమనించాను విషయాన్ని. మనుషుల మీద ఆధారపడ్డప్పుడు లేక మనుషుల దగ్గర సహాయం కోసం ఎదురు చూసినప్పుడు ఎప్పుడు కూడా నిరాశ నాకు ఎదురయ్యేది. ప్రభు దగ్గర నిలబడి ప్రభు దగ్గర ప్రార్థించి నేను ముందుకెళ్ళినప్పుడు ఎవరైతే నాకు సహాయం చేయటానికి నిరాకరించేవాళ్ళు వాళ్ళే వచ్చి సహాయం చేసేవాళ్ళు. అంటే ఇది ఎలా సాధ్యమైంది అనేది దాన్ని నన్ను నేను కూర్చొని ఆలోచన చేసుకుంటే ప్రార్థన వలన. దేని వలనంట? ప్రార్థన వలన. కనుక మనం ఈ రోజుల్లో గమనించాల్సింది, ప్రభువుని నమ్మినటువంటి నీవు లేక నేను గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ప్రభు సహాయం వల్ల ఏదైనా మనం జయించగలము. అందుకని కీర్తనకారు నీ సహాయం వల్ల నేను సైన్యమును జయింతును అన్నాడు. రెండో మాట ఏమంటున్నాడంటే, నా దేవుని సహాయం వల్ల ప్రాకారమును దాటుదును అంటున్నాడు. ఎవరి సహాయం అంటే నా దేవుడు అంటున్నాడు ఆయన. సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఆయన ఏమంటున్నాడంటే నా దేవుడు అంటున్నాడు. కనుక ఈ రోజున ప్రాకారాలు దాటడం అంటే సామాన్యమైన విషయం కాదు అది. కనుక ప్రాకారములు అనే చుట్టూ ఒక పట్టణానికి ఎత్తైనటువంటి గోడలు లాంటి ప్రాకారాలు, చాలా వెడల్పు గల రథము తిరిగే అంత వెడల్పు ఉంటుందంట అది. చాలా పెద్ద ప్రాకారాలు అవి, చాలా కట్టడాలు అవి. అలాంటి మనుషులు ఎవరు కూడా దాన్ని దాటి వెళ్ళే పరిస్థితులు ఉండవు. అలాంటి గొప్ప గొప్ప లాంటి ఆత్మీయ జీవితంలో కానీ శారీరకంగా కానీ భక్తుడు రాస్తున్న మాట ఏమిటంటే, నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారాలను దాటుదును, ఏదైనా జయించగలను నా దేవుని సహాయం వల్ల. కనుకనే ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి మనము ఒక అవసరత కోసము, ఒక పని కోసము, ఒక విషయం కోసం మనం ఏదైనా సాధించాలని ఆలోచన కలిగినప్పుడు ప్రభు దగ్గర పెట్టాలి. ఏదైనా సరే ప్రభు దగ్గర పెట్టి మనం ముందు కొనసాగుతున్నప్పుడు అద్భుతాన్ని చూడగలం. ఎరిక్ లీడర్ల గురించి గడిచినటువంటి దినాలు చెప్పుకున్నాం. ప్రపంచ ఆటల పోటీలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆయన కూడా వెళ్ళాడు. ఆయన సుమారుగా వంద మీటర్లు పరిగెత్తేటువంటి ఆ లిస్టులో ఉన్నటువంటి పేరు అయింది. అయితే ఆ లిస్టులో ఉన్నప్పుడు ఆయన పరిగెత్తేటువంటి రోజున వచ్చినటువంటి సందర్భం ఏమిటంటే ఆదివారం వచ్చింది. ఏమొచ్చిందంట?
ఆదివారం వచ్చింది. ఆదివారం వచ్చింది కనుక ఆ ఆదివారమున అందులోని పరిగెత్తటానికి అందరూ కూడా పార్టిసిపేట్ చేయడానికి అందరూ ప్రోత్సాహంతో వచ్చారు. కానీ ఇతను మట్టికి వెళ్ళలేదు. ఇతను కేవలం ఎవరంటే క్రైస్తవుడు, యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన వాడు. ఆదివారం విశ్రాంతి దినము కాదు, ఆదివారము పునరుద్ధాన దినం, యేసుక్రీస్తు ప్రభువారు తిరిగి లేచినటువంటి దినము కనుక ఆ రోజు నేను ప్రభువుని ఆరాధించాలి, నేను మట్టికి ఈ రోజు ఆటల పోటీల్లో ఆ పరుగు పందెంలో నేను పాల్గొనను అనేటువంటి విషయాన్ని చెప్పాడు. చెప్పినప్పుడు ఆ దేశ ప్రజలు కావచ్చు, తను తీసుకొచ్చిన గురువు కావచ్చు, ఎవరైనా సరే చాలామంది దూషించటం, అవమానకరంగా మాట్లాడటం చేశారు. అయినప్పటికీ కూడా తను సంతోషంగా వాటిని స్వీకరించి సంతోషంగా వాటిని తీసుకొని తన దేవుణ్ణి ఆరాధించే విషయాల్లో వెళ్ళిపోయాడు. చక్కగా ప్రభువుని ఆరాధించాడు, వచ్చి కూర్చున్నాడు. తర్వాత మరొక లిస్ట్ బయటకు వచ్చింది. ఏమిటి ఆ లిస్ట్ అంటే సుమారుగా నాలుగు వందల మీటర్లు. ఎన్ని మీటర్లు చెప్పాలంత కూడా నాలుగు వందల మీటర్లు అంట. అందులో ఎవరన్నా పరిగెత్తే వాళ్ళు ఉంటే వారి పేర్లు ఇవ్వమని చెప్పి లిస్ట్ ఇచ్చారు. అందులో ఎరిక్ లీడల్ అనేటువంటి వ్యక్తి ఏం చేశాడంటే వెళ్ళిపోయి తన పేరు ఇచ్చారు. తను తీసుకొచ్చినటువంటి గురువు, పరుగుల పందెంలో ఎలాగ పరిగెత్తాలి నేర్పినటువంటి వ్యక్తి, నీకైనా బుర్రను పనిచేస్తుందా లేదా, అది నాలుగు వందల మీటర్లు ఎప్పుడు కూడా పరిగెత్తలేదు, నువ్వు పరిగెత్తిందలో వంద మీటర్లే, అది నీకు అసాధ్యమైంది, నువ్వు ఓడిపోతే నువ్వు గెలవపోయినా బాధ లేదు, కానీ ఓడిపోయావు చాలా అవమానకరమైన విషయాలు, నువ్వు అందులో ఉండొద్దని చెప్పి మాట్లాడినప్పుడు అతని మనసు మార్చుకోలేదు. ప్రార్థన చేశాడు, దేవుని మీద భారం వేశాడు. ఎమ్మటే ఆ నాలుగు వందల మీటర్లు పరిగెత్తేటువంటి వారి లిస్టులో ఆయన కూడా నిలబడ్డాడు. అందులో నిలబడిన తర్వాత చెప్పబడిన మాట ఏమిటంటే, ఒక్క విశ్వాసి దేవుని యొక్క బిడ్డ ఆయనకు ఒక బ్లెస్సింగ్ సంబంధించినటువంటి దీవెనకరమైనటువంటి ఒక చిన్న గుర్తు తనకి ఇచ్చినట్టుగా సూచిస్తూ ఉంటారు. సరే, ఏదేమైనా ప్రభు ప్రేమను బట్టి, ప్రార్థన బట్టి తన పరుగుల పందెం నిలబడ్డాడు. తన విశ్వాసాన్ని బట్టి దేవుని కోసము ఆదివారాన్ని, ఆ ప్రత్యేకమైన దినాన్ని చేసేసి ఆటల పోటీలను పక్కన పెట్టేసి దాన్ని వెళ్ళి ఆరాధించాడు. ప్రభు కోసం విడిచిపెట్టుకున్నాడు. అనేకమైన నిందలు, అవమానాలు ఎన్నో ఎదురైనాయి, అయినా భరించాడు, సహించాడు. నాలుగు వందల మీటర్లో నిలబడినటువంటి సందర్భంలో ప్రార్థన చేసుకున్న ప్రభువు మీద విశ్వాసం ఉంచి పరిగెత్తడం స్టార్ట్ చేస్తే ఫస్ట్ వచ్చాడు. ఎంత వచ్చాడంట? ఫస్ట్ అందరికంటే నెంబర్ వన్ స్థానంలో వచ్చాడు, గోల్డ్ మెడల్ సంపాదించుకున్నాడు. తర్వాత ఆయన చెప్పినటువంటి విషయం, ఇప్పుడు బట్టికి నా దేశం కోసం, దేశ ఘనత కోసం పరిగెత్తాను, గోల్డ్ మెడల్ కోసం, ఇక్కడి నుంచి ప్రభుని క్రీస్తు కోసం నేను పరిగెడతాననేటువంటి మాటని, ఆయన యొక్క మాటలు ఏమిటంటే మీడియాకు చెప్పిన సందర్భం. కనుక ఈ రోజున దేవుని మీద మనం ఆధారపడితే, దేవుని సహాయాన్ని కోరుకుంటే అసాధ్యమైంది సాధ్యపరిచేటువంటి గొప్ప దేవుడు. వంద మీటర్ల పరుగు పందెంలో గెలిచేటువంటి వ్యక్తి, పరిగెత్తేటువంటి వ్యక్తి నాలుగు వందల మీటర్లు పరిగెత్తి గెలిచాడంటే అసలు అంత ఆశ్చర్యపోయారు, ఎలా సాధ్యమైంది?
అంతకుముందు గోల్డ్ మెడల్ సంపాదించిన వారు ఉన్నారు, మంచిగా పరిగెత్తిన వారు ఉన్నారు. ఫస్ట్ ఇచ్చిన వారికంటే కూడా వంద మీటర్లు మాత్రమే లిమిట్లో ఉన్న వ్యక్తి ఎలాగ సాధ్యమైందని ఆశ్చర్యంలో పోయారు. ఇది నా ప్రభు కృప. ఏ కృప అంటే అది ప్రభు యొక్క సహాయం. కనుకనే నీవు నేను కూడా ఊహించిన దానికంటే కూడా ఎక్కువగా సహాయం చేయగలడు దేవుడు. నువ్వు ఊహించేది కొంతే, ఈ లెవెలే, కానీ ప్రభు ఆ లెవెల్లో నిన్ను ఉన్నతమైన స్థితిలో పెట్టగలిగినటువంటి గొప్ప దేవుడు. అందుకనే భక్తుడైనటువంటి దావీదు అంటున్న విషయం ఏంటంటే, నీ సహాయం వల్లనే సైన్యములు జయిస్తాను, నా దేవుని సహాయం వల్ల ప్రాకారాలని దాటుతాననేటువంటి విషయాన్ని చాలా స్పష్టతగా ఇక్కడ మనతోటి మాట్లాడినటువంటి సందర్భాలు అయితే కనపడుతున్నటువంటి విషయాలు కనపడుతున్నాయి. కనుకనే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనంలో ఉన్నటువంటి ఒక మాటను మనం చదువుకుందాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఉన్నటువంటి విషయాన్ని మనం చదువుకోగలిగినైతే అక్కడ ప్రార్థనా సహాయము మొదట్లో కూడా నా దేవుని సహాయం వల్ల, నీ సహాయం వల్ల అనే పదాన్ని వాడాడు భక్తుడు. ఇక్కడ పౌలు గారు కూడా ఆయన రాసిన ఉత్తరంలో ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఉన్న విషయాన్ని చూస్తున్నప్పుడు ఏమంటున్నాడంటే, అటువల ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఎలయనగా మన యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప సౌఖ్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపన చేయించిన. గడిచినటువంటి దినాల్లో పరిశుద్ధాత్మ చేసేటువంటి పనుల గురించి మనం మాట్లాడినప్పుడు, ఆయన చేసే సహాయం గురించి మాట్లాడినప్పుడు ఈ వచనాన్ని మనం చదువుకోవడం జరిగింది. కానీ అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. మనం చాలా బలహీనతలు ఉంటాయి, ఆత్మీయ స్థితిలో బలహీనతలు ఉంటాయి, శారీరకంగా కూడా బలహీనం. చాలామంది మంచి విశ్వాసం ఉంటుంది, ప్రభువులో ఎదగాలి, కానీ ప్రార్థన చేయలేరు. వాళ్ళ బలహీనత అది. ఏం చేయలేరంట? ప్రార్థన చేయలేరు. ప్రార్థన చేద్దామని కూర్చుంటే వాళ్ళకి విపరీతమైన మగతలు రావచ్చు, శరీరం బరువెక్కిపోవచ్చు. ప్రార్థన కూర్చున్న తర్వాత ప్రార్థన చేసే మనసు ఉండకపోవచ్చు. పగులంత అనేకులతో మనం మాట్లాడిన సందర్భాలన్నీ కూడా కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తున్నప్పుడు అవే మనకు కనబడుతూ ఉంటే ప్రార్థన రాదు. దాని అర్థాలు ఏమిటంటే అది వేరే ప్రత్యేకంగా కూర్చొని మాట్లాడుకునే విషయాలు. ఎందుకు కనబడుతున్నారండి వాళ్ళు? ఎందుకని ఒళ్ళు బరువెక్కిపోతుంది? ఎందుకని మాట ముందుకు రావటం లేదు? ఎవరితో సంభాషణ చేసినా, ఎవరితో కలిసి పగులు విన్నాం, ఎన్ని విషయాలన్నీ కూడా ప్రార్థన చేద్దాం ప్రార్థనను కూర్చొని కళ్ళ ముందే మెదులుతున్న కారణం ఏంటంటే బోల్డన్ని కారణాలు ఉన్నాయి. అంటే ప్రార్థనా విషయంలో నువ్వు బలహీనుడివి, బలహీనురాలివి. అందుకనే నువ్వు బలహీనుడు అని తెలిసి, బలహీనురాలు అని తెలిసి పరిశుద్ధాత్మ దేవుడు అనగా ఏం చేస్తున్నాడు ఆలోచన చేస్తే ఆత్మయు మనకు బలహీనతను చూసి సహాయం చేయుచున్నాడు. సహాయం చేసేవాడు పరిశుద్ధుడైన దేవుడు. దేవుని సహాయం వల్ల మనం ప్రార్థన చేయగలం. మా నేను చేస్తాను నాలుగైదు గంటలు, ఏం చేస్తాను? ఏం చేయలేవు.
మనం బాగా ప్రార్థన చేస్తున్నామంటే అది మన గొప్పతనం కాదు. అది ఎవరి గొప్పతనం తెలుసా? ఆత్మ గొప్పతనం. ఆత్మదేవుడు పరిశుద్ధాత్ముడు మనకు ప్రార్థన నేర్పుతూ ఉంటాడు. ఆయన ఆత్మతో నింపబడినప్పుడు, ఆయన పక్కన కూర్చున్నప్పుడు, మనం తాగుతున్నప్పుడు సమయం తెలియదు నీకు. పన్నెండు అవుతుందో, ఒంటి గంట అవుతుందో, రెండు అవుతుందో నీకు సమయం తెలియదు. చేస్తానే ఉంటావు, నిద్ర రాదు. ఇంకా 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 ఉజ్జీవం, ఇంకా సంతోషం, ఆనందం పెరిగి గంటలు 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 ప్రార్థన చేస్తావు. ఆత్మ నడిపింపు అది. ఏ నడిపింపు అది? ఆత్మ నడిపింపు. కనుక అలాంటి నడిపింపు ఎవరి వల్ల వస్తుందంటే సహాయము, దేవుని సహాయం. ఆ సహాయం కావాలి మనకి. చాలామంది ప్రార్థన చేస్తాం, ఒక పది నిమిషాలు చేయగానే గురి పెడతారు. ఏం చేస్తారంట? రిట్రీట్కి పోయినప్పుడు మాకు చెప్పేవాళ్ళు సేవకులు వాళ్ళ అనుభవాలు చెప్పారు. ఏం చెప్పారంటే, మనోడు పదింటికి స్టార్ట్ చేస్తాడు ప్రార్థన, పదకొండు పదిన్నర దాకా మెలకుగానే ఉంటాడు. ఇలా ప్రార్థన చేస్తున్నాడు, మగత వచ్చింది, మగతలో గోడకో మంచానికో కుర్చీకో తలెట్టి నేలేస్తాడు, రెండింటికి లెగుస్తాడు. అబ్బో రెండు గంటలు ప్రార్థన చేసిన పర్వాలేదు అనుకుని చెప్పి పండుకుంటాడు. అది వాడి ప్రార్థన. అలాంటి ప్రార్థన చేస్తే మీకేమీ మిగలదు. సోమరు వాడు చేయి వేస్తే అందులో ఏమీ రాలేదు కనుక వాడి పరిస్థితి గోదంతే. కానీ కనుకని నీవెప్పుడు ప్రార్థన చేస్తావో ఆ ప్రార్థన స్థలాన్ని నుంచి ముగించుకొని లెగిసి వెళ్ళి నీ పడక మీద పండుకున్నప్పుడే అది నిజమైన ప్రార్థన. ఈరోజు ఎక్కడ కూర్చుంటే అక్కడే ప్రార్థన చేస్తూ నిద్రపోతాం. కారణం ఏంటంటే ప్రార్థన బలహీనతలో. కనుకనే పరిశుద్ధాత్ముడు దేవుడు ఏం చేస్తాడు? అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఎలా అనగా మన యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింపు సౌఖ్యం కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమును విజ్ఞాపన చేస్తున్నాడు. ఆ ఆత్మ నడిపింపు వచ్చినప్పుడు, ఆత్మ పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం చేసేటువంటి ప్రార్థన అద్భుతంగా ఉంటుంది. అసలు ఇలాంటి ప్రార్థన నేను ఎప్పుడూ చేయలేదే, ఇంత నడిపింపు నాకు ఎప్పుడు రాలేదే, ఇప్పుడు పలికినటువంటి మాటలు ఎప్పుడు నేను పలకలేదే, ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. కనుక అలాంటి ప్రార్థన ఎప్పుడన్నా ప్రభు మనల్ని నడిపిస్తున్నప్పుడు గమనించినట్లయితే దేవుని విషయంలో మన ప్రభువును ఖచ్చితంగా మహిమపరచాల్సినటువంటి వారు ఉన్నాం. మనకు ప్రార్థన విషయాల్లో కూడా దేవుడు సహాయం చేస్తున్నాడు కనుక ప్రభువుని అడగాలి, ఆ సహాయాన్ని పొందుకొని మన ఆత్మను బలపరుచుకోవాలి. అందుకని కీర్తనకారుడు ప్రభు సహాయం వల్లే ప్రాకారం, దేవుని సహాయం వల్ల ప్రాకారం దాటుతున్నా అన్నాడు. నీ సహాయం వల్ల నేను సైన్యాలు చేస్తానన్నాడు. మన ప్రార్థనలు ఏదైనా సాధించామంటే, ప్రార్థనలు అపవిత్రాత్మ ఎల్లగొట్టగలిగామంటే, లేక ప్రార్థనలు అనేక విషయాలు ప్రభు దగ్గర పెట్టినప్పుడు సాధించుకున్నామంటే, వాటిని వాటిని సంపాదించుకున్నామంటే అది ఎవరు గొప్పతనం? దేవుని గొప్పతనం. దేవుడు సహాయం చేయబట్టే మనకు లభించినవి, కానీ లేకపోతే అది మనకి లభించదు, రాదు అనేటువంటిది చాలా స్పష్టతగా మనం గమనించాల్సిన విషయాలు. కనుక సహాయం అనేటువంటి ప్రభు దగ్గర ఉంది. ఆ ప్రభువుని అడిగినప్పుడు ఖచ్చితంగా సహాయం. చాలామంది విద్యార్థులు ఎగ్జామ్స్ వచ్చిన సమయాల్లో కావచ్చు, ఉద్యోగానికి ఇంటర్వ్యూకి పోయేటువంటి సమయాల్లో కావచ్చు, రకరకాల పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రార్థనతో రాత్రి అంతా గడుపుతారు. ఏం చేస్తారంటే ఆ రాత్రంతా గడుపుతారు. ఆ రాత్రంతా గడిపి ఉదయాన్నే ఆ పని మీద వెళ్తారు. వెళ్తున్నప్పుడు అక్కడ వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకి అద్భుతమైనటువంటి జవాబులు ఇస్తూ ఉంటారు. ఎలా సాధ్యమైంది అని ఆలోచన చదువుతారు. చదివిన జ్ఞాపకం ఉండాలి కదా. చదవకుండా పోయి రాయటం అది గొప్పతనం కాదు. చదవాలి, కష్టపడి చదవాలి. ఇంటర్వ్యూకి పోయినా, ఎగ్జామ్కి పోయినా, ఇంక దేనికని పోయినా దాని గురించి పూర్తిగా ధ్యానం చేసిన తర్వాత, ప్రభు దగ్గర కనిపెట్టుకున్న తర్వాత, ప్రభు సహాయం తీసుకున్న తర్వాత మనం వెళ్ళినప్పుడు అక్కడ నువ్వు చదివిన ప్రతిదీ కూడా ప్రభువు నీ జ్ఞాపకంలోనికి తీసుకొని వస్తాడు. పరిశుద్ధాత్ముడు నీకు సహాయం చేస్తాడు. అది ఇంటర్వ్యూ కావచ్చు, ఎగ్జామ్ కావచ్చు, ఇంకొకటి ఏదో ఒకటి కావచ్చు, ఏదైనా సరే ప్రభు సహాయము ఏం చేస్తే విజయాన్ని తీసుకుని జయాన్ని తీసుకొని వచ్చింది. అందుకని ఇక్కడ అంటున్నటువంటి సందర్భం, ప్రభు వల్ల నేను ఏదైనా చేయించగలిగాను, ప్రభు సహాయం వల్ల ఏదైనా సాధించగలిగాను భక్తుడు అంటున్నాడు. అలాగనే మనం చదువుకున్నటువంటి విషయంలో పరిశుద్ధాత్మ దేవుడు మన బలహీనతను చూసి అడగకుండానే, పిలవకుండానే ఆయనే వచ్చి మనకు సహాయము చేస్తాడు. ఎవరైనా చేస్తారా పిలవకుండా? ఏమండి, మనం ఏదైనా బరువెత్తుకొని వస్తున్నాం, మోయలేకపోతున్నాం, ఒరిగొరిగి ఒరిగొరిగి ఏదో వల్లగాట్లేదు, కాసేపు భుజం మీద కాసేపు తల మీద ఎట్ట కూడా తిప్పలు పడుతున్నాం. ఈ లోపు ఎవరో చూశారు, వచ్చి పెదమ్మ ఇటు నువ్వు ఏడ మోయలేకపోతా అని వస్తారా? మోపెత్తడానికే రారు. ఇవాళ మణికట్టు నొప్పి పట్టింది, మోచేయి నొప్పి పట్టింది, నా గోడ లేవనీయట్లేదు, రకరకాలు చెప్తారు అన్నీ కూడా. కానీ దేవుడు అలా కాదు. నువ్వు అడగక తలకే, నువ్వు పిలవక తలకే, నువ్వు అవసరతలో ఉన్నావు కనుక, అది నీకు అవసరత కనుక, మీరు సేవిస్తున్నారు కనుక దేవుణ్ణి, ఆయన వచ్చి కూర్చొని ప్రార్థన నడిపింపు నీకు ఇస్తాడు. నువ్వు ప్రార్థన చేసే విధానాలు బయలుపరుస్తాడు. సమయము తెలియకుండా నువ్వు ప్రార్థన చేస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుకని అది ప్రభు చేసేటువంటి సహాయము. ఒక స్త్రీ కుమార్తె కోసం సహాయాన్ని ప్రభువుని అడిగింది. గడిచినటువంటి దినాల్లో మనం చాలాసార్లు ఈ విషయాల్ని ధ్యానించడం జరిగింది. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఉన్నటువంటి మాట మనం చదువుకుందాం. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ఇరవై ఐదో వచనములో ఉన్నటువంటి విషయాన్ని మనం చదువుకుని చదువుతున్నాను. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. అందుకు ఆయన పిల్లల రొట్టెలు తీసుకొని కుక్క పిల్లకు వేయట యుక్తము కాదని చెప్పగా, ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా యజమాను బల్ల మీద నుండి పడు ముక్కలు తిన్నుగాదని చెప్పెను. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లు నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమెకు కుమార్తె స్వస్థత. ఒక తల్లి తనకు కలిగినటువంటి కుమార్తె, ఆమె బలహీనురాలైపోయింది, వ్యాధిగ్రస్తురాలైపోయింది, కాయలాపడి ఉంది, లేక అపవిత్రాత్మ ఆవరించింది. ఈ బలహీనత కలిగినటువంటి స్థితిలో ఉన్నప్పుడు అన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత ప్రభు దగ్గరకు వచ్చేది ఎవరైనా.
టక్కుమని ప్రభు దగ్గర మొదటగా ఎవరు రారు. అన్ని ప్రయత్నాలు అయిపోయిన తర్వాత అప్పుడు ఎక్కడ అవకాశం లేనప్పుడు అక్కడికి వస్తారు. ఇది కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు. నేను అలాగ చేసిన వాళ్ళమే, మీరు అలాగ చేసిన వాళ్ళే, ఈ మాటలు చాలామంది అలా చేసిన వాళ్ళే. కనుక ఏమో కూడా ఏం చేసిందంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి విని ఆయన వస్తున్నటువంటి సందర్భాల గురించి గమనించి ఆయన దగ్గరికి వెళ్ళి అడిగింది. ఇరవై ఒకటిలో రాస్తున్న విషయం ఏంటంటే, యేసు అక్కడి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతంలోకి వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతంలో కనానీయ స్త్రీ యొక్కతో వచ్చి, ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపు, నా కుమార్తె దయ్యం పట్టి బహు బాధపడుచుందని కేకలు వేస్తాను. ఇరవై రెండు దాకుంది ఆ విషయం. కనుక ఒక ఒక స్త్రీ వచ్చింది తన కుమార్తె కోసం. తన కుమార్తెకు ఆరోగ్యం రావాలి, అపవిత్రాత్మ ఆవరించింది, పిచ్చిదైపోయిందో, బలహీనరాలై రోగమేంతో మంచం పట్టిందో మనకు తెలియదు. కానీ కాయలా పడింది, జబ్బుతో ఉంది, బలహీనతో ఉంది, దురాత్మ ఆవరించింది. కనుక యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరకు వచ్చి దావీదు కుమారుడని కేకలు వేయటం ప్రారంభించింది. నా కుమార్తెకి ఇలాంటి స్థితిలో ఉందని ప్రారంభించింది. అయినా ప్రభు ఒక్క మాట అయినను చెప్పలేదు. అయినప్పుడు కేకలు వేస్తుంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు శిష్యులు ఏమన్నారంటే, ఆమె అలాగా గొడవ చేస్తుంది కదా, ఆమెను కాస్త ఊరుకొండమనొచ్చు కదా అనేటువంటి విషయాన్ని అక్కడ మాట్లాడుతున్నటువంటి విషయాలు జరిగినాయి. అప్పుడు అంటున్న విషయం ఏంటంటే ఇరవై నాలుగు, ఆయన ఇశ్రాయేలు ఇంటి వారు నశించిన గొర్రెల యొద్దకి కానీ మరి ఎవరి యొద్దకు నన్ను నేను పంపబడలేదు. ఇశ్రాయేలు ఇంటి వారే నశించిన గొర్రెల యొద్దకే నేను పంపబడ్డాను కానీ ఎవరి నిమిత్తం నేను రాలేదు అనేటువంటి విషయాన్ని ప్రభువారు చెప్పినప్పుడు ఆయన ఆమె వచ్చేసి ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయం చేయమని అడిగింది. ఇరవై ఐదో వచనం. దగ్గరకు వచ్చినప్పుడు కేకలు వేసింది, దగ్గరకు వచ్చింది, ఆయనకు మ్రొక్కింది. ప్రభు అంటే పరిపాలించువాడు. ఎవరంట? పరిపాలించేటువంటి వాడు. నన్ను పరిపాలించేటువంటి నా దేవుడా, నా కుమార్తె దయ్యము బట్టి బహు బాధపడుతుంది నాయన, కరుణించి సహాయం చేయి అనేటువంటి విషయాన్ని అక్కడ ఆమె అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఎమ్మటే సహాయమే చేయలేదు, కానీ టెస్ట్ చేశాడు. ఏం చేశాడంట? ఆమె విశ్వాసాన్ని పరీక్షించాడు, ఆమె తగ్గింపును పరీక్షించాడు. అప్పుడు యజమాని యొక్క పిల్లలు భోజనం చేస్తున్న సందర్భంలో ఆ రొట్టెలు తీసి కుక్క పిల్లకి ఎలా ఏమంటావు అని మాట్లాడినప్పుడు యజమాను బలం జారిపడేటువంటి రొట్టె ముక్కల్ని కుక్క పిల్ల తినచ్చు, కింద పడిపోయాయి కదా, ఆ వేస్టే కదా, ఆ వేస్ట్ తినొచ్చుగా అని అడిగినప్పుడు ఆమె తగ్గింపుని చూసి అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగా. కానీ ఆ గడిలోనే తన కుమార్తెకు స్వస్థత కలిగింది, మంచి ఆరోగ్యం వచ్చింది. దేవుని స్తోత్రం. కనుక ఈ రోజున సహాయం ప్రభు దగ్గర ఉంది, పొందుకోవలసింది మనం. మన అవసరత ఎవరి దగ్గర ఉందంటే ప్రభు దగ్గర ఉంది. మనకి ఎలాంటి అవసరత వచ్చినా, ఎలాంటి పరిస్థితి ప్రభు దగ్గరకు రావాలి. నువ్వు ప్రభు దగ్గర రాకుండా నువ్వు ఎక్కడెక్కడో తిరిగి ఏ మనుషులతో చెప్పుకున్నా, ఏదేదో ఊహించుకున్నా, ఎవరు ముందు చేయ చూపిస్తారు, అందరూ ముందు చేయ చూపిస్తారు. కానీ ఇదిగో నేను ఉన్నానని చెప్పి నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. గుండెల మీద చేసుకొని చెప్పగలను, దేవుడు తప్ప మనుషులు మన ఎవ్వరు కూడా.
నాకు ప్రభు ఇచ్చిన కృప అది. నాకు అవసరత కలిగి ఉన్నప్పుడు ఎవరు సరే బయట ఉన్న వాళ్ళతో మాట్లాడతాడు ప్రభు. మాట్లాడి నా అవసరత కోసం వాళ్ళని పంపిస్తాడు. పంపిస్తే నా అవసరత వాళ్ళు తీరుస్తారు. కొన్ని దినాలు మంచిగానే ఉంటారు, తర్వాత వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలియదు. నా అవసరత తీర్చడానికే వాళ్ళు వస్తారు. మీరు అనుకోవచ్చు మనకుంది చిన్న లేక పెద్ద అనేది అనుకోవచ్చు, కానీ దేవుడు ఆశీర్వాదం అనేది ఎవరు కూడా అంచనా వేయలేరు. అద్భుతమైనటువంటి రీతిలో దేవుడు మనకి సహాయం చేస్తాడు. ప్రభు సహాయం అద్భుతమైనటువంటిది. మనం ఎప్పుడు కూడా ప్రభు సహాయాన్ని చూడాలి, ఆయన్నే అడగాలి. కానీ మనుషుల్ని అడిగి ఎప్పుడు కూడా నిరాశ పాలైపోయి ఇబ్బంది పడుతుంటాం. కానీ దేవుడు కూడా నిన్న ఇచ్చాను కదా, మనం సహాయం చేసిన పొరపాటున కూడా అడగడు. పిల్లలకు ఆకలి అవుతుంది, ఆహారం పెట్టాలి, అవసరత ఉంది ఇవ్వాలి అనే బాధ్యతే తండ్రికి ఉంటుంది. కానీ మొన్న ఇచ్చాను కానీ నిన్న ఇచ్చాను కానీ నిన్న కొనిపెట్ట మనం అన్నట్టుగా ఆయన కొనిపెట్టాడు. అందుకని కనాను స్త్రీ వెళ్ళిపోయింది. ఆయన వెళ్ళిపోయి ఏం చేస్తుందంటే ఆయన సహాయం చేయమని తన కుమార్తె గురించి మాట్లాడింది. ఎమ్మటి యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే సహాయం చేశారు, ఆరోగ్యాన్ని ఇవ్వటం జరిగింది. కనుకనే నీవు నేను కూడా ఇలాంటి మంచి సహాయాలు, కుటుంబంలో స్వస్థత లేక బలహీనతలతోటి ఏదో ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ప్రభువుని అడిగి, ఎందుకు ప్రభు ఈ బలహీనతలు వచ్చినాయి, దయచేసి ನೀವು సహాయం చేస్తే ఇవన్నీ వెళ్ళిపోతాయి కదా. కనాను స్త్రీని అడిగింది నిన్ను, నువ్వు సహాయం చేసావు, దయచేసి ఈ రోజున మేము అడుగుతున్నాం, మాకు కూడా నువ్వు సహాయము చెయ్యి అని ప్రభువును మనం ఖచ్చితంగా ఆ పదాన్ని పట్టుకుని అడిగితే ఏ విషయంలో అయినా సరే అది న్యాయమై ఉంటే, అది మంచిదై ఉంటే ప్రభు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. అది మంచిది కాదనుకో, నువ్వు అడిగినా దొరకదు. అది న్యాయము కాదనుకో, ఏంటండి న్యాయం కదా, పక్కోడు పొలం మనకు కావాలంటే రాదు. అర్థమవుతుందా? ఏదో మనం దొంగసాటుగా సంపాదించాలంటే అది కూడా నాకు వచ్చింది, ప్రభువుని నమ్ముకున్నాను కదంటే రాదు. అది అది న్యాయమైంది అయితే వస్తుంది. ప్రతి దాంట్లో కూడా ప్రభు యొక్క కృప చూపే విషయాలు న్యాయాన్ని చూస్తాడు, తూకం చూస్తాడు, కరెక్ట్గా ఉందా లేదని. కరెక్ట్గా ఉన్న, పర్ఫెక్ట్గా ఉన్న, నీలో ఏ లోపం లేదంటే సహాయం ఆపకుండా వచ్చేసింది. ఏదైనా లోపం ఉందంటే ఆగిపోద్ది. మనకు మేలు కలగట్లేదు, సహాయం రావట్లేదని మనం సరి చేసుకోవాలి. ఏ విషయాన్ని మీ చాలామంది నాకేం మేలు కలగలేదు అంటారు. ఎందుకు కలగలేదు? కలగకుండా ఎందుకుంది? రాయిని డైరీ పెట్టి దేవుడు చేసిన మేలులు, పై హెడ్లైన్స్ పెట్టి దేవుడు చేసిన మేలు అని చెప్పి రాయటం స్టార్ట్ చేయి. డైరీలు డైరీలు పెడతాయి మనకు దేవుడు చేసిన సహాయం. కనుక అప్పుడు ప్రభుని ఎంత స్తుతించాలో, ఆయన గొప్పతనం ఏంటో మనకి తేటగా అర్థమవుతుంది అనేటువంటిది చాలా స్పష్టతగా మనకు కనబడుతున్న విషయాలు. కనుక ఈరోజు నీవు నేను మనము ఈ విషయాలు వింటున్నటువంటి మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. అందుకే నీ సహాయం వల్ల నేను సైన్యమును జయిస్తాను, నా దేవుని సహాయం వల్లనే ప్రాకారాలు ఎత్తైనటువంటి వాటిని కూడా దాటగల శక్తి నాకు దేవుడిస్తాడు. నీ వల్ల కానటువంటిది కూడా దేవుడు నీ వల్ల అయితే చేస్తాడు. పండన భూమిని కూడా పండించే శక్తి కలిగినటువంటి వాడు నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థన బట్టి. రాదు అను ఉద్యోగాన్ని కూడా ప్రభు రప్పించగలడు. అర్థమవుతుందా? ఈ అమ్మాయి విషయంలో సీటు రాదన్నారు. తల్లిదండ్రులు లేనటువంటి అమ్మాయికి కస్తూర్బాలో ఖచ్చితంగా సీటు ఇవ్వాలి.
మాస్టర్ వాళ్ళు చెప్తే వెళ్ళాం, ఆన్లైన్ చేసాం, అంతా అయిపోయింది. కానీ ఆ అమ్మాయి పేరు రాలేదు. అప్పుడు వేరే వాళ్ళ మాస్టర్ని అడిగితే, అనా నషాపేటలో మనకు తెలిసిన వ్యక్తి ఉన్నాడు, మీరు వెళ్ళండి, కలెక్టరేట్కి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు మీకు ఏదైనా సహాయం చేస్తారు అని చెప్పినప్పుడు వెళ్ళాం. ఉదయం వెళ్ళాం, మూడు రెండున్నర మూడు అయింది. కలెక్టర్ గారు లోపల మీటింగ్ అయిపోయి రావటమే లేటు. ఆయన మీటింగ్ చూసుకొని వచ్చాడు. లోపల మళ్ళీ ఒక మీటింగ్ అయిపోయింది, రెండున్నర మూడు అవుతుంది ఆయన బయటకు వచ్చే టయానికి. అప్పుడు దాకా మమ్మల్ని ఎవరు అంటే లోపలికి వెళ్ళనే లేదు. వస్తారు, ఆగండి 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 అన్నారు. బయటకు వచ్చే సమయంలో ఈ పాపం తీసుకొని నిలబడ్డప్పుడు సార్ అని చెప్పి దగ్గరికి వెళ్తే, ఆ ఏంటి అన్నాడు. ఇది సార్ పరిస్థితి, ఈ అమ్మాయికి తల్లిదండ్రులు మీ దగ్గర తీసుకున్నాం, సీటు పెట్టాం కానీ రాలేదని. కానీ అమ్మటే దానికి సంబంధించిన ఆఫీసర్స్కి ఫోన్ కొట్టమన్నాడు. అమ్మటే కొట్టేసేసారు. ఏంటిటా సంగతి అంట అని చెప్పేసి మాట్లాడాడు. నా పేరు అడిగాడు, చెప్పాను. అమ్మాయి పేరు చెప్పాను. ముందు వాళ్ళకి కదా ఇవ్వాల్సింది, తల్లిదండ్రులు లేని వాళ్ళు కదా, కస్తూర్బాలు ఇవ్వాల్సింది అని చెప్పేసి ఫోన్లోనంతా మాట్లాడేసేసి వాళ్ళు వస్తున్నారు సీట్ ఇవ్వండి అని చెప్పేసి అన్నాడు. ఏదో పోత లైట్గా తీసుకుని ఉంటాడులే, నాలుగంటలు బోల్డ్ మంది వస్తుంటారు, ఇవన్నీ కామన్గా అనుకున్నాను, నేను పట్టితో పట్టించుకోలేదు. కారులో కూర్చొని డ్రైవర్ కారు తోలే ముందు కూడా డోరు ఓపెన్ చేసి పేరు పెట్టి పిలిచాడు, semonu సీట్ గ్యారంటీ అని చెప్పేసి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం. అక్కడ ఉన్నటువంటి అటెండర్స్ వాళ్ళు ఏం చేశారంటే, మీరు అమ్మటే పలానా సార్ నర్సాపేట కస్తూర్బా దగ్గరికి వెళ్ళండి, అక్కడ ఆఫీసర్ గారు ఉన్నారు, మీకు ఏ సెంటర్ కావాలో వాళ్ళు రాసిస్తారు అని చెప్పారు. కలెక్టర్ గారు ఫోన్లోనే మాట్లాడి వాళ్ళు వస్తారు, సీట్ ఇచ్చేయండి, లేదని బట్టి అనొద్దని చెప్పి గట్టిగా చెప్పారు. వెళ్ళిపోగానే సీట్ ఇచ్చారు. రాజుపాలెం సత్తెనపల్లి వేరే చెప్పారు, మా క్రోసూరు ఒకటే అన్నాం. క్రోసూరులో టైట్గా ఉన్నా సరే సీట్ ఇచ్చారు. దేవుని స్తోత్రం. ఇది ప్రభు సహాయం. ప్రార్థన చేసుకొని వెళ్ళాం, ప్రభు అధికారులతో మాట్లాడయ్యా, మా మొహం చూస్తే ఎవరు మాకు విలువ ఇవ్వరు. క్లోజ్ చేసిన డోర్ను కూడా ఓపెన్ చేసి సీట్ గ్యారంటీ, భయ బాధపడబాకని చెప్పారు. నాకు అప్పుడు దేవుడే మాట్లాడాడా అన్నంత ఆశ కలిగింది. ఇలాంటి సహాయాలు నా జీవితంలో ఎన్నో ఉన్నాయి, మీ జీవితాల్లో కూడా ఉంటే కాదు, గమనించరు వాటిని. ప్రభువు దర్శించిన కాలం వారు ఎరుగుకుండరు, గమనించలేదంటాడు. దేవుడు ఎన్నో సహాయాలు చేస్తున్నాడు మనకి, ఏం గమనిస్తున్నాం? అపాయాల నుంచి తప్పిస్తున్నాడు, కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? ప్రమాదాలను తప్పిస్తున్నా కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? మరణం నుంచి తప్పిస్తున్నా కృతజ్ఞత కలిగి ఉంటున్నామా? లేదు, ఏమీ మార్పు లేదు. కక్షలు, విభేదాలు, అసమాధానత, ప్రేమహీనత ఇవన్నీ పెట్టుకొని ప్రభు వస్తున్న కృపను మనమే వద్దు, నాకు అవసరం లేదని పంపిస్తున్నాం. కనుక అందుకని మనకు మేలు కలగటం లేదు. కనుక దేవుడి దీవెన, దేవుని ఆశీర్వాదాలు మన కుటుంబాలకు రావాలంటే వినయ విధేయతలు కలిగి ఉండాలి, విరిగి నలిగిన హృదయము మనసు కలిగి ఉండాలి. నిన్ను వాళ్ళని పొరుగు వారిని ప్రేమించడం, ఎదుటి వారిని ప్రేమించి సహాయం చేస్తే మనకు ఉండాలి. కొన్ని లక్షణాలు మంచి జీ మన జీవితంలో ఉన్నప్పుడు ప్రభు గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు. చిన్న మాటల ప్రభు దీవించి ముద్రించి భద్రపరచును గాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగినటువంటి మా దేవ, మా ప్రభువ, మీ ఘనమైనటువంటి నామాన్ని బట్టి స్తోత్రములు తండ్రి. ఈ సమయమందు తండ్రి సహాయం గురించి కొన్ని విషయాలు మేము మాట్లాడుకోవటానికి మీరు అనుమతించినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. భక్తుడైన దావీదు, నీ సహాయం వలన సైన్యం జయిస్తాను, నా దేవుని సహాయం వల్ల ప్రాకారం దాటగలనని చెప్తున్నాడు తండ్రి. కనుక నాయన సహాయం లేకపోతే, నువ్వు సహాయం చేయకపోతే మేమేం చేయలేం. పరిశుద్ధాత్ముడు ఉచ్చరింపు సౌఖ్యం కానీ మూలుగులతో మా పక్షం విజ్ఞాపన చేస్తున్నాడంట. మేము బలహీనమని తెలిసి సహాయం చేయటానికి వస్తున్నాం. ఎంత ప్రేమ మూర్తి తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. ఇదిగో తండ్రి ప్రభు, కనాన స్త్రీ బయలుదేరి వచ్చి నాయన మీ దగ్గర నిలబడి మొదటగా పిలిచినప్పుడు మీరు సరైన జవాబు ఇవ్వలేదు, ఆమెను పరీక్షించారు. రెండోది మీకు మ్రొక్కినప్పుడు శిష్యులు ఆమె త్రోలువేమన్నప్పుడు వీళ్ళ కోసమే కదా నేను పంపబడిందని చెప్పి ఆమెను ఒకసారి విశ్వాసాన్ని పరీక్షించి, అమ్మా నీ విశ్వాసం గొప్పదని కోరినట్లు అవునుగా కనుక ఆ క్షణమే ఆ కుమార్తె స్వస్థత వచ్చి, ఎంత గొప్ప విశ్వాసం, ఎంత సహాయం తండ్రి. అలాంటి సహాయాన్ని ఇక్కడ ఉన్నవారు, ఎంత శబ్దం వారు వింటున్న వారు, లైవ్లో వింటున్న వారు కూడా మీరే సహాయం చేయండి, బలపరిచి స్థిరపరచి అన్ని విషయాలు మీరే మహింపు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మీరే కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.